వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆదాయం ఈ నెల ఎంత వచ్చింది అనుకుంటున్నారు? హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఈ రోజు అయితే వాడపల్లి వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే ఈ రోజు హుండీ లెక్కింపు ఉంది. స్వామికి ఎంత ఆదాయం వస్తుందో తెలుసుకుందామని మనం కూడా స్వామికి వచ్చిన ఆదాయం ఎంత వచ్చిందో లెక్క పెడదామని కొంచెం వచ్చానండి. హుండీ లెక్కింపుకి అయితే ఈ నెల చాలా మంది వచ్చారండి. ఇంతమంది వస్తారనుకోలేదు నేనైతేని. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసి హుండీకి అయితే హారతి ఇచ్చేసి తర్వాత అయితే డబ్బులు అయితే తీస్తారండి. అందరిని అయితే వరుసగా కూర్చోబెట్టేశారు. చూసారా ఎంతమంది వచ్చారు. ఇంకా డబ్బు మూటలు అయితే పట్టుకొచ్చి మధ్యలో వేసేస్తా ఉంటారండి. లేడీస్ అయితే కాయిన్స్ లెక్క పెడుతున్నారు, జెంట్స్ అయితే నోట్స్ లెక్క పెడుతున్నారు. అక్కడికక్కడే కాయిన్స్ కౌంటింగ్, నోట్స్ కౌంటింగ్ కూడా అయిపోతా ఉంటదండి. మనకు కొన్ని లెక్కింపు అయ్యేసరికి ఎంత వచ్చింది ఆదాయం అని తెలిసిపోతుంది. ఇంకా అలా లెక్కింపు అవుతూ ఉంటది. బంగారం అయితే 31 గ్రాములు వచ్చిందంటండి. వెండి అయితే 990 గ్రాములు వచ్చిందంట. 37 రోజులకి 1,38,49,477 రూపాయలు అయితే స్వామికి ఆదాయం వచ్చిందంట. భక్తుల కోరికలు స్వామి ఎలా తీరుస్తున్నారో స్వామి ఆదాయం కూడా భక్తులు అలాగే పెంచుతున్నారండి.